చిద్రుప్ప గ్రామంలో సర్పంచ్ కోడూరి శ్రీశైలం ఆధ్వర్యంలో మహిళా శక్తి నూతన భవనం శంకుస్థాపన. కంది మండలం చిద్రుప్ప గ్రామంలోని మహిళా అభ్యున్నతి కోసం ప్రభుత్వ సహకారంతో 10 లక్షల రూపాయల నిధులతో నూతనంగా మహిళా శక్తి భవనానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘు గౌడ్, ఉప సుదర్శన్ రెడ్డి, వార్డు సభ్యులు శంకరమ్మ, సక్కుభాయ్ ప్రసాద్, APM Sivalakshmi, AEE Srinath Reddy, panchayat కార్యదర్శి సుభాష్ నాయక్, సిఏ నరేష్.
ఈరోజు చిద్రుప్ప గ్రామ పంచాయతీ పాత బిల్డింగ్ ఉండే డ్వాక్రా మహిళలు అక్కలు కానీ చెల్లెలు కానీ అడగడం జరిగింది. ఈ యొక్క పాత భవనాన్ని సర్పంచ్ గారైన శ్రీశైలం గారు చెప్పి ఇది కూలగొట్టడం చేయడం జరిగింది. ఎందుకంటే గ్రామంలో ఉంటేనే మహిళలకు అందరికీ బాగుంటుందనే ఉద్దేశంతో ఇది కూలగొట్టి ఇక్కడ మంజూరైంది. డ్వాక్రా భవనానికి 10 లక్షల రూపాయలు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్తో శాంక్షన్ అయింది. ఈ 10 లక్షల రూపాయలు కూడా ఈ హాలుకు సరిపోవు, కానీ వాళ్ళ ప్లాన్ ఇచ్చింది కాబట్టి ఆ ప్లాన్ ప్రకారం ఉండాలి కాబట్టి 10 లక్షలు దానికి హాలు పెట్టి ఇంకో నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి ఇంకా 2 రూములు వర్క్ షెడ్ కానీ ఇంకా 2 రూములు కానీ దీనికి అదనంగా టీజీసీ చైర్మన్ పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి గారు చెప్పడం, వారితోని కలెక్టర్ గారికి ప్రపోజ్ చేసి పంపడం జరుగుతుంది. వారు కూడా ఇంకా 2 రూమ్లకి నేను శాంక్షన్ చేపిస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. గ్రామ సంఘం బిల్డింగ్ కూడా 10 లక్షల రూపాయలు అయింది కాబట్టి అతి త్వరలో పనులు స్టార్ట్ అవుతాయి. అదే మాదిరిగా మనకు టోటల్గా కంది మండలంలో 20 డ్వాక్రా భవనాలు మంజూరైనాయి. అన్నీ కూడా ఇప్పటి వరకు 3, 4 భూమి పూజ, 8 భూమి పూజ చేయడం జరిగింది. ఇంకా కావాలంటే కూడా ఏపీ గారికి తెలియజేస్తే కూడా ఆ గ్రామానికి, ఆ డ్వాక్రా భవనానికి కంది మండలంలోని గ్రామాలందరూ కూడా ఏపీఎం గారు కానీ కలెక్టర్ కానీ మంజూరు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
గ్రామ సంఘానికి మాకు భవనం మంజూరు జరిగింది. మా సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఉప సర్పంచి, మా ఏపీఎం అందరం కలిసి ఈ భవనం కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. తొందరగా కావాలని చూస్తున్నాము. ఇంకోటి కూడా వర్క్ షెడ్ వస్తుంది మాకు, అది కూడా కంప్లీట్ చేసుకుంటాము. మా మహిళలకు అందరు సహకరించాలని కోరుకుంటున్నాము.
ఉప సర్పంచ్ గారు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ రాగన్న గారు మరియు ఆల్ వార్డ్ మెంబర్స్, గ్రామస్తులు మరియు మా వివైఎస్ నాగేష్, అనిత మరియు మా ఎస్హెచ్జి సభ్యులు, వివో అధ్యక్షురాలు, కార్యదర్శులు వీళ్ళందరి సమక్షంలో చిద్రుప్ప గ్రామిక సంఘానికి ఎస్హెచ్జి వర్క్ ఫెడరేషన్ ఇవ్వడం మా సిఇఓ గారి తరఫున, డిఆర్డి తరఫున మన డిఆర్డిఓ మేడం మనకు ఇవ్వడం జరిగింది. మన గ్రామ సర్పంచ్ గారు ముఖ్యంగా ముందుకొచ్చి మనకు సభ్యులందరికీ కూడా మంచి ప్లేస్ గ్రామానికి ఇవ్వడము అది చాలా ముఖ్యంగా శుభ సూచకము. వీళ్ళు మీటింగ్ పెట్టుకోవడానికి ప్రతిసారి ఇబ్బంది అయ్యేది, ఇప్పుడు సమావేశం పెట్టుకోవడానికి మరియు మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఇంకో రూమ్, ఆఫీస్ రూమ్ కూడా పక్కకు ప్రత్యేకంగా శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు సార్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది అని చెప్పారు మహిళలకు. అదొక ముఖ్యమైన శుభసూచకం మా సభ్యులందరికీ కూడా. మరియు ఇక్కడ వర్క్ షెడ్ కూడా వీళ్ళు పెట్టుకుంటున్నారు, అది కూడా శాంక్షన్కి కలెక్టర్ గారికి పంపిస్తాను, సర్పంచ్ గారు ఇస్తామన్నారు. అది కూడా వెరీ వెరీ ధన్యవాదాలు సార్.
ఈరోజు చిద్రుప్ప గ్రామంలో ఈ గ్రామ సమైక్య భవనం మంజూరు అవడం జరిగింది. ఇది ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి 10 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యింది. దీనికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ మంచి భవనం ఉండే గ్రామ పంచాయతీ పాతది. ఇక అసలు నేను వేరే అనుకున్నా కానీ మా మహిళల కోసం దాన్ని డిస్మాండిల్ చేసి వీళ్ళకి ఈ జాగాను అలాట్ చేయడం జరిగింది. ఇక ఈ గ్రామ సంఘాన్ని ఇక నా వంతుగా నేను తొందరనే పూర్తి చేస్తా. వాళ్ళు అడిగిన ఇంతకుముందు అడిగిన ఉండే తొందరనే చేస్తా. కాకపోతే ఏంటంటే నా ఒక కోరిక ఏంటంటే గ్రామాభివృద్ధికి మహిళలే కీలకం కాబట్టి అన్ని గ్రూపులని మంచిగా నడిపించి వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.